అంటే జరిగిన దాన్ని ప్రమోషన్ ఎలా చేసుకోవాలి అనేది ప్రస్తుత ప్రభుత్వాలకు తెలిసినంతగా ఎవరికి తెలియదు అనమాట. చూసారా, Natyashastram Gita to join UNESCO register. బహుశా మీకు రివర్స్లో కనపడుతుండొచ్చు. మొత్తం మనకు సంబంధించినవి, ఇండియాకు సంబంధించినటువంటి 74 కళలు కానీ, సంస్కృతి కానీ, లేదంటే ఆర్ట్ కానీ, ఇలాంటివన్నీ కలిపి భారతదేశానికి సంబంధించిన 74 అంశాలని UNESCO అంటే United Nations for Education Science and Cultural Organization తమ ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేరుస్తుంది. ఇది నాకు నిన్న వినగానే ఏంటంటే నవ్వు వచ్చిందనమాట. భగవద్గీత ఎప్పటిది, UNESCO ఎప్పటిది, ఈ యాంగిల్ ఎవరు చెప్పుంటారు మీకు. UNESCO అనేది మ్యాక్సిమం యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లోని ఒక విభాగం. దాంట్లో ఇంకేదో విభాగం పేరు మార్చి యునెస్కోగా మార్చి ఉంటారు. 1945లో పెట్టుంటారు. ఎందుకంటే యుఎన్ఓలు ఇవన్నీ దగ్గర దగ్గరగా ఆ ఇయర్కి అటు ఇటుగానే ఏర్పడ్డాయి. మొత్తం ఇప్పటికీ 194 దేశాలు ఉన్నట్టున్నాయి మెంబర్లుగా. వాళ్ళ దగ్గర స్టాఫ్ అంతా కలిపి ఒక 1500 మంది లేదంటే 2500 మంది ఉండొచ్చు స్టాఫ్. వీళ్ళందరికీ ఉన్న టైము అంతా వెచ్చించి దేశ దేశాల్లో ఏ ఏ అంశాలని కల్చర్ అంటే మన ప్రపంచం తాలూకు కల్చర్, మనిషి సంపద ఇది, మనిషి సంస్కృతి ఇది, ఎక్కడెక్కడ ఏ దేశాల్లో ఎలా ఉంది అనేది ఒక నోట్ చేసుకుంటున్నారు. అంటే రికార్డ్ చేసే ఒక ప్రక్రియ. దీనికి పోయి మనము అద్భుతం అద్భుతం, మనం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న తరుణం అనేంత కాదు. ఇప్పుడు మనకు ఒక పాత సామెత ఉంటాయి కదా, అన్నీ ఉన్నోండి పలానా వాడికి పలానా గుర్తింపు అవసరమా అని. భగవద్గీత ఎప్పటిది, మనం కనీసం 5000 ఏళ్ళు అనుకుంటే 5000 ఏళ్ల నాటి దానికి ఈ 80 ఏళ్ల సంస్థ గుర్తింపు అంటే నా వరకు నాకేంటంటే ఇది భగవద్గీతకు తగ్గిన గుర్తింపు కాదు, యునెస్కోకి మనం ఇచ్చిన గుర్తింపు కింద. యునెస్కోలో భగవద్గీత ఉండటం అనేది యునెస్కోకి గర్వకారణం అని నేను అనుకుంటున్నాను, అంతే, ఇక అంతకు మించి లేదు. నాట్యశాస్త్రం కూడా అంతే. మనకి కృష్ణా జిల్లాలో వెలగపూడి కాదు, కూచిపూడి బెల్ట్ ఒకటి ఉంటుంది మనకు. అటువైపు కేశవప్రసాద్ గారు అని ఒక ఆయన ఉండేవాళ్ళు. అప్పుడు కూచిపూడి ఉత్సవాలన్నీ జరిపేవాళ్ళు ఆయన ఆధ్వర్యంలో. ఆయన నాట్యకారుడు, శాస్త్రవేత్త, నాట్య శాస్త్రవేత్త కాదు కానీ ఆయన ఆధ్వర్యంలో జరిగాయి అక్కడ. ఆయన పాపం ఒక 2-3 ఏళ్ల క్రితం చనిపోయినట్టున్నాడు. ఈ మేబీ సమ్మర్లోనే అనుకుంటా మనకి ఆ బెల్ట్ జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు, భరతనాట్యం కానీ ఎక్కడెక్కడోళ్ళో వస్తుంది. మనకి విక్రమన్ అని ఒక డైరెక్టర్ ఉన్నారు, తమిళ డైరెక్టర్. మనకి వెంకటేష్ గారితో సినిమాలు తీశారు. వారి వైఫ్ జయ అనుకుంటా, పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. ఆమె కూడా వచ్చి ఇక్కడ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసి వెళ్తుంది కూచిపూడికి సంబంధించి విలేజ్ల్లో.
అలానే ప్రభ గారు ఇప్పటికీ ఉన్నారు కదా, ఆమె కూడా ఖచ్చితంగా వచ్చి వెళ్తారు ఆ ఉత్సవాలకి. అంత గొప్ప అంటే వీళ్ళు నిజంగా ప్రిజర్వ్ చేస్తుంది మన కల్చర్ని. ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఆ వారం రోజులు అక్కడ ఉత్సవాలు బ్రహ్మాండంగా చేసి పాల్గొని వెళ్తారు. అలాంటి ఈ శతాబ్దాల నాటి కళలు లేదంటేనే మనం ఆరాధించే, మనం ఫాలో అయ్యే, లేదు ఫాలో అవుతున్నామని చెప్తూ గొప్పగా చెప్పుకునే భగవద్గీత ఈ రోజున UNESCO జాబితాలో చేరింది అంటే అసలు ఎన్నాళ్ళు చేరలేదా కూడా అనిపించవచ్చు కొంతమందికి. ఎందుకంటే ఒక గుర్తింపు ఇచ్చే సంస్థ ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని విభాగాలు ఉంటాయి. ఇప్పుడు ఏ ఎలాన్ మస్కో లేకపోతే సత్యానాథాళ్ళకో ఏదైనా పురస్కారం ఇచ్చిందనుకోండి, ఎలా ఉంటుంది? అది నేను చెప్పదలిచింది. అది మన భగవద్గీత తాలూకు గొప్పదనం అంతది అని. ప్రపంచంలోనే ఏ పురస్కారాలు దానికి గుర్తింపు ఇచ్చి అవి పేరు ప్రతిష్టలు పెంచుకోవాలి కానీ భగవద్గీతకు కానీ మన నాట్యశాస్త్రాలకు కానీ మరి ఒకళ్ళు గుర్తింపు కొత్తగా ఇచ్చేదేమీ లేదు అనేది నా ఫీలింగ్. అదే నా ఫీలింగ్ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. బాయ్.